పద్దెనిమిదో లోక్సభకు ఎన్నికైన ఎంపీల్లో సగానికి పైగా తొలిసారి ఎన్నికయ్యారని P.R.S సంస్థ నిపుణుల బృందం పరిశోధనలో వెల్లడైంది. గత సార్వత్రిక ఎన్నికల్లో రెండు వందల అరవై ఏడు మంది లోక్సభలో తొలిసారి అడుగుపెట్టగా ఈసారి ఆ సంఖ్య రెండు వందల ఎనభైకి పెరిగింది. పద్దెనిమిదో లోక్సభకు ఎన్నికైన ఎంపీల సగటు వయస్సు యాభై ఆరేళ్లని P.R.S సంస్థ నిపుణుల బృందం వెల్లడించింది. పదిహేడో లోక్సభలో ఎంపీల సగటు వయసు యాభై తొమ్మిది కాగా ఈసారి కాస్త తగ్గిందని పేర్కొంది. లోక్సభకు ఈ ఎన్నికల్లో ఎన్నికైన ఎంపీలలో పదకొండు శాతం మంది వయసు నలభై ఏళ్ల కంటే దిగువన ఉందని P.R.S సంస్థ తెలిపింది. ముప్పై ఎనిమిది శాతం మంది నలభై ఒకటి నుంచి యాభై ఐదేళ్ల వయస్సు వారని పేర్కొంది. యాభై రెండు శాతం మంది ఎంపీల వయస్సు యాభై ఐదు కంటే ఎక్కువగా ఉంది. సమాజ్వాదీ పార్టీకి చెందిన పుష్పేంద్ర సరోజ్, ప్రియా సరోజ్ ఇరవై ఐదేళ్ల వయసులో లోక్సభ ఎన్నికల్లో గెలిచిన అతి పిన్న వయస్కులుగా నిలిచారు. డీఎంకేకు చెందిన టీఆర్ బాలు ఎనభై రెండేళ్లతో వృద్ధ ఎంపీగా నిలిచారు. ఈ సార్వత్రిక ఎన్నికల్లో రెండు వందల నలభై సీట్లతో భాజపా అతిపెద్ద పార్టీగా అవతరించింది. తొంభై తొమ్మిది సీట్లతో రెండో అతిపెద్ద పార్టీగా కాంగ్రెస్ ఉండగా ముప్పై ఏడు సీట్లతో మూడో స్థానంలో సమాజ్వాదీ పార్టీ ఉంది.